లోకోస్ అనే దాని మీద మూడు రోజుల శిక్షణా కార్యక్రమంలో భాగంగా ఈరోజు శిక్షణని ప్రారంభించడం జరిగింది. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు రోజులు శిక్షణ జరుగుతుంది. అసలు లోకోస్ అని అంటే లోక్ అనేది మామూలుగా ప్రజలు, సంఘ సభ్యులు, ఓఎస్ అంటే ఆపరేషనల్ సిస్టము, అంటే సంఘంలో జరిగే యొక్క ఆపరేషన్ మొత్తం కూడా దేశం మొత్తం మీద ఒకే యొక్క యాప్లో చేయాలనే ఉద్దేశంతో N R L M National Rural Livelihood Mission అనే భాగంగా దేశం మొత్తంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఈ యాప్ కింద సంఘ సభ్యుల యొక్క సమాచారాన్ని ఒకే యాప్లో తీసుకురావడం జరుగుతుంది. దానిలో భాగంగా రెండు భాగాలు ఈ యాప్లో ఉంటాయి. ఒకటి ప్రొఫైల్ మేనేజ్మెంట్ ఫస్ట్ భాగం. ఆ ప్రొఫైల్ మేనేజ్మెంట్ అంటే సంఘ సభ్యుల యొక్క మొత్తం సమాచారం, ప్రొఫైల్ అంటే మనం ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసే ముందుగా బేసిక్ వివరాలు బ్యాంక్కి ఎలా ఇస్తామో ఆ విధంగా వివరాలు మొత్తం ముందు మనగా ఇచ్చాము. ఆ ప్రొఫైల్ మేనేజ్మెంట్ కింద భాగంగా సభ్యురాల యొక్క ప్రొఫైలు, సంఘం యొక్క ప్రొఫైలు, మన సంఘ బంధం యొక్క ప్రొఫైలు, మండల సమాఖ్య యొక్క ప్రొఫైల్, ఇవన్నీ కూడా గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా చేసుకుంటూ ప్రొఫైల్ మేనేజ్మెంట్ని పూర్తి చేయటం జరిగింది. ఆ ప్రొఫైల్ మేనేజ్మెంట్ అయిపోయిన తర్వాత బేసిక్ వివరాలన్నీ మనం ఇచ్చిన తర్వాత ఆ యొక్క సంఘ సభ్యురాల యొక్క ఆర్థిక పరమైన లావాదేవీలు జరిపించడమే రెండోది వచ్చి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్. మొదటి మొదటిది ఆ ప్రొఫైల్ మేనేజ్మెంట్, రెండోది ఫైనాన్షియల్ మేనేజ్మెంట్. అంటే సభ్యుల సమాచారం అంతా సేకరించిన తర్వాత ఇప్పుడు ఆర్థిక పరమైన లావాదేవీలు అంటే ఒక సంఘంలో సభ్యురాల యొక్క పొదుపు మొత్తం గతంలో సంఘం ప్రారంభమైన దగ్గర నుంచి పూర్తిగా ఆ సభ్యురాల యొక్క సమాచారం, ఆ సంఘం యొక్క సమాచారం యొక్క ఆర్థిక పరమైన లావాదేవీల మీద ప్రారంభించడానికి ఇప్పుడు ఈ శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ తీసుకున్న అనంతరం ఈ వివోఏలు ఈ యొక్క పూర్తిగా గ్రామ సంఘంలో ఈ సంఘాల యొక్క పూర్తి బాధ్యత వాళ్ళదేను. అందుకని ముందు వివోఏలకి ఈ ఆర్థిక పరమైనటువంటి శిక్షణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు వాళ్ళ శిక్షణ ఈరోజు రేపు ఎల్లుండి శిక్షణ తీసుకున్న తర్వాత వాళ్ళకి గ్రామాల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క సంఘం యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘంకు సంబంధించి ముందుగా ఒక షీట్ ఏర్పాటు చేసుకొని ఆ షీట్లో ఉన్నటువంటి వాళ్ళ సంఘం ప్రారంభించిన రోజు నుంచి వాళ్ళ పొదుపులు ఎంత, వాటాధనాలు ఎంత, వాళ్ళ సభ్యత్వ రుసుము ఎంత, ప్రవేశ రుసుము ఎంత, సి బ్యాంకు ద్వారా ఎన్ని రుణాలు తీసుకున్నారు, శ్రీనిధి ద్వారా ఎన్ని రుణాలు తీసుకున్నారు, అవి పూర్తయిపోయిన రుణాలన్నీ, ప్రస్తుతం రన్నింగ్లో ఉన్న రుణాలన్నీ అనేది ఆ వివరాలు మొత్తం ఆ షీట్లో సేకరించి ఆ యొక్క సేకరించిన సమాచారాన్ని మొబైల్లో వాళ్ళు ఈ యొక్క యాప్లో, అంటే మనకి యాప్ వెబ్ ఆప్షన్లో దొరుకుతుంది, మొబైల్ ఆప్షన్లో దొరుకుతుంది. ఆ మొబైల్లో మొత్తం ఆ సమాచారాన్ని అంతా సేకరించి ఎంటర్ చేసి అప్డేట్ చేసి దాన్ని సబ్మిట్ చేయడానికి ఈ యొక్క కార్యక్రమం అంతా జరుగుతుంది. ఇది దేశం మొత్తం కూడా ఎక్కడైనా ఈ యొక్క సంఘ సభ్యుల యొక్క సమాచారాన్ని తీసుకుందానికి కూడా మంచి అవకాశం. దానిలో భాగంగా అన్ని మండలాల్లో కూడా ఈ శిక్షణా కార్యక్రమము రాష్ట్రమంతా జరుగుతుంది. మన జిల్లాలో కూడా ప్రతి మండలంలో కూడా మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు.